హాయ్ అండి, welcome to Annapurni talks. అందరు ఎలా ఉన్నారు? ఇవాళ అందరికీ ఇష్టమైన, ఎంతో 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 ఇష్టమైన పానీపూరి చేస్తున్నానండి. ఇన్స్టెంట్ పూరితో ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నాను. మీరందరూ కూడా చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు బఠానీ నానబెట్టుకుంటున్నానండి. నైట్ అంతా నానబెట్టాను. నానబెట్టిన బఠానీ ఇప్పుడు బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని కుక్కర్లో ఈ బఠానీ వేసుకొని ఒక గ్లాస్కి నేను 2 గ్లాసులు వాటర్ పోసుకొని కుక్ చేసుకుంటున్నాను. సాల్ట్ అదంతా ఏమైకుండా డైరెక్ట్గా కుక్ చేస్తున్నాను. ఇలా 5-6 విజిల్స్ వచ్చేంత వరకు కూడా మనం కుక్ చేసుకోవాలి, సాఫ్ట్ అవ్వాలి అది. ఇప్పుడు ఏదైతే నేను ఇన్స్టెంట్ పూరి అని చెప్పానో అది ఇదేనండి. దీంట్లో మింట్ చట్నీ వచ్చింది, పానీ కలుపుకునే మనకి గ్రీన్ చట్నీ కూడా వచ్చింది, అలానే పూరీస్ కూడా వచ్చినాయి. ఇదేనండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఏదైతే పానీ కలుపుకునే పేస్ట్ ఏదైతే వచ్చిందో అది కలిపేస్తున్నానండి. మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసుకొని మనం రెసిపీ మనకి అదే ఏ సాల్ట్ అంతా సరిపోయిందా లేదా చెక్ చేసుకొని దానికి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకొని పక్కన పెట్టేశాను. ఇప్పుడు బఠానీ అయితే బాయిల్ అయిపోయినాయండి. చూసారా, చక్కగా భలే అందంగా ఉన్నాయి పూరీలు అయితే భలే చక్కగా ఉన్నాయి. ఇప్పుడు ఒక 2 టమాటాలు, ఒక ఆనియన్ తీసుకొని కట్ చేసుకోవాలండి. ఇది మనం ఆనియన్స్ ఏంటంటే బఠానీ గ్రేవీలోకి కూడా కొన్ని కట్ చేసుకోవాలి, అలానే మనం పానీపూరిలో ఆనియన్ ఇంపార్టెంట్ కదా, దానికోసం కూడా కొన్ని కట్ చేసుకున్నాను. అలానే టమాటోస్ కూడా కట్ చేసేసాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అలానే పచ్చిమిర్చి ఇవంతా ఏం అవసరం లేదండి దీంట్లోకి, ఓన్లీ టమాటో, ఆనియన్, అలానే కొత్తిమీర కూడా కొంచెం కట్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా పక్కన పెట్టేసుకోవాలి. బయట కొనుక్కొని తినే కంటే వాళ్ళు ఎలా చేస్తారేమో, ఇలా ఇంట్లో చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఏవైతే పూరీస్ ఉన్నాయో అవన్నీ కూడా మనం ఫ్రై చేసేసుకుందాము. భలే పొంగుతున్నాయండి ఇవి, మంచిగా రౌండ్గా అసలు భలే బాగున్నాయి. ఇవి ఫ్రై చేస్తుంటే మంచిగా ముచ్చటగా అనిపించింది, బాగా కోడిగుడ్లాగా భలే బాగా ఫ్రై అవుతున్నాయి ఇవి. ఈ విధంగా అన్నీ కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఎన్ని కావాలో అన్నీ నేనైతే మొత్తం వేయించేసేసాను. ఇలా అన్నీ కూడా వేయించుకున్న తర్వాత ఇదే ప్యాన్లో మనము మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇగో చూసారు కదా, ఇలా మంచిగా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. ఇలా పట్టుకుంటే ఇలా చేతితో పట్టుకుంటే నలిగితే మెత్తగా అలాగా బాగుంటాయి. ఇప్పుడు కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, అలానే బిర్యానీ ఆకు వేసుకున్నాను. దాని తర్వాత ఆనియన్ కూడా వేసుకొని బాగా ఫ్రై అవ్వాలండి. ఒక బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఇవి ఫ్రై చేసుకోవాలి. కొంచెం మూత పెట్టేసుకుంటే కొంచెం తొందరగా ఫ్రై అయిపోతాయి. చూసారుగా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. అదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమాటోస్ యాడ్ చేసుకోవాలి. టమాటోస్ బాగా మెత్తగా అయిపోవాలండి. మెత్తగా అయ్యేంత వరకు కూడా మనం కుక్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటోస్ బాగా మెత్తబడిపోయినాయి కదా, ఇప్పుడు మిగతావన్నీ యాడ్ చేసుకుందాం. ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేశాను. అలానే చాట్ మసాలా ఒక స్పూన్ యాడ్ చేశాను. ఇవన్నీ కూడా బాగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఏదైతే బఠానీ ఉడకబెట్టి పెట్టుకున్నామో అవన్నీ కూడా దీంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మంచిగా మొత్తం ఆ గ్రేవీ అంతా కూడా ఈ బఠానాకు పట్టేటట్టు బాగా కూడా మంచిగా కలిపేసుకొని దీనికి తగినంత వాటర్ పోసుకోవాలండి. దీనికి తగినంత వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ వేసుకొని మూత పెట్టుకొని బాగా కుక్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశాను. చూసారు కదా, ఈ విధంగా మంచిగా బాయిల్ అవుతుంది. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి, ఉప్పు కారం అవన్నీ ఏమన్నా ఉప్పు అదంతా ఏమన్నా సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మనం పానీపూరి తినేయడమే. Thanks for watching.